ఏమన్నా లేకపోతే లేదన్నా నేను అందరినీ పట్టుకొచ్చుకుంటున్నాను నాకు ఇవ్వని అడగడానికి.
అంటే ఇప్పుడు ఎవరికాళ్ళు ఎమ్మెల్యేలు ఇప్పుడు వెల్లంపల్లి చూడండి పట్టుకు ఎలా పట్టుకుని వెళ్ళారు, వీళ్ళనే తీసుకురమ్మంటున్నారేమో, అదొక స్ట్రాటజీ ఏమో.
అట్లాగే అట్లా కూడా ఉండొచ్చును.
ఆ!
అయితే రోజాని పిలిచినట్టు లేదు ఇప్పటిదాకా.
హ్మ్.
రోజా దగ్గరకు వచ్చేటప్పటికి వేరే ఇంకెవరిని ఆలోచించినట్టు కూడా కనిపించట్లేదు. మరి ఆమె వాళ్ళ స్టేట్మెంట్ కూడా ఇచ్చింది, నా ఇదంతా దుష్ప్రచారం చేస్తున్నారు, నన్ను ఎవరు తీసేదేం లేదన్నట్టు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అది ఇప్పుడు ఏంటంటే సాధారణంగా వాళ్ళకి పోద్ది ఇలా పోద్ది, ఇప్పుడు మొన్న అంబటి రాంబాబుని తీసేస్తున్నారు, ఎంత ప్రచారం నడుస్తుంది, ఓ ఈ టికెట్లన్నీ ఫైనల్ అయ్యేదాకా నడుస్తాయి.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఒక్కటి మాత్రం ఖాయం, యాభై మంది దాకా బీసీలకు ఇవ్వబోతున్నాడు.
హ్మ్. హ్మ్.
అట్లాగే అంటే క్రిందసారి ముప్పై ఐదు ఏమో ఇచ్చినట్టున్నాడు, ఈ దఫా యాభై దాకా బీసీలకు ఇవ్వబోతున్నాడు.
హ్మ్. హ్మ్.
పార్లమెంట్ సీట్లు కూడా పది పదకొండు దాకా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఈవెన్ ఉమ్మడిగా ఉన్నప్పుడు కూడా అంతమందికి లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బీసీలకి భారీగా ఇవ్వబోతున్నారు వైసీపీ.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు తెలుగుదేశంకి ఒక టెస్టు.
అంటే ఆహ్, ఈ ప్రవాహంలో ఈ యాభై మందో లేకపోతే ఎనభై మంది లెక్కల్లో ఇప్పుడు దాకా ఉన్న సీనియర్లు, మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, మాజీ మంత్రులు వీళ్ళందరూ కొట్టుకుపోతారా?
లేదు, వాళ్ళు అటు ఇటు మారతారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కారుమూరి ఉన్నారు, ఆయన ఎంపీగా చేస్తే ప్రమోషనే కదా.
హ్మ్. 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 హ్మ్.
కొన్ని చోట్ల ఎంపీలను ఎమ్మెల్యేగా పెడుతున్నారు, అది డిమోషన్ అనుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు భరత్ని మారగాని భరత్ని తీసుకొచ్చి రాజమండ్రి రూరల్ పెడతారట ఎమ్మెల్యే.
ఎంపీగా చేయడం. హ్మ్. హ్మ్.
కాబట్టి అటు తిటు మార్చడమే అవుతుంది.
హ్మ్.
అంతేగాని శాంతం తీసేసేటువంటి వాళ్ళు పదిహేను ఇరవైకి మించి ఉండరట.
హ్మ్.
శాంతం తీసేసేవాళ్ళు పదిహేను ఇరవై మంది ఉంటారట.
హ్మ్. హ్మ్.
మిగతాదంతా కూడా మార్పు చేర్పులు ఎంపీలు ఎమ్మెల్యేలకి
ఎంపీగా చేయడం అనేది ప్రమోషన్ అవుతదా? వాళ్ళ వాయిస్ మ్యూట్‌లో పెట్టడం అవుతదా?
యాజ్.